మన బాడీలో ఉన్న అన్ని జాయింట్లకి గ్రీజ్ అనేది అవసరం.
హ్మ్. ఓకే.
అది తగ్గిపోయింది అనుకోండి, కార్టిలేజ్ ఉంటుంది.
హ్మ్.
కార్టిలేజ్ కూడా తగ్గే కొద్దీ కీళ్ళ నొప్పులు వస్తుంటాయి, జాయింట్స్ మోకాళ్ళు మార్చాలి.
గుజ్జు తగ్గింది అంటూ ఉంటారు. అదే అంటారా?
గుజ్జు అంటే అది కార్టిలేజ్.
హ్మ్. కార్టిలేజ్.
ఆ కార్టిలేజ్ తగ్గినప్పుడు కీళ్ళు రాసుకుంటూ ఉంటాయి, దానివల్ల పెయిన్ వస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రాణశక్తి తగ్గిపోయింది అక్కడ.
ఓకే.
ఆ ప్రాణశక్తిని ఈ ఆర్థో ఊర్జ, ఆర్థో సమస్యలకు సంబంధించిన మూలికల్ని అన్ని రకాల బాడీలో ఉన్న అన్ని జాయింట్స్, ఆ ఆర్థో అనే పదం అన్ని జాయింట్స్కి వర్తిస్తుంది.
ఆర్థోలోని అన్ని సమస్యలకి. హ్మ్. ఓకే.
సో ఊర్జ అనేది ప్రాణశక్తి కాబట్టి ఆ మూలికల యొక్క శక్తిని ఈ ఆయిల్లోకి తీసుకొని దాంతో క్యాప్సూల్స్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఇవి లోపలికి తీసుకోవడం వల్ల బాడీలో ఉన్న టాప్ టు బాటమ్ ఎన్ని జాయింట్స్, 144 జాయింట్స్ ఉంటాయి.
హ్మ్.
ఈ 144 జాయింట్స్లో కూడా గ్రీజ్ కొట్టి దాన్ని బాగా మాలిష్ చేసినట్టుగా అవుతుంది. 150 సంవత్సరాలుగా ఎప్పుడో ప్రాక్టీస్లో ఉన్న తైలపాక విధి అంటారు.
తైలపాక విధి అంటే ఏంటి సార్?
తైలపాక విధి అంటే దానికి కావాల్సినవి ఇప్పుడు ఇలాంటి మూలికలకు తయారు చేయడానికి కావాల్సిన నూనె, ఆ నూనె అనేది నువ్వుల నూనె తీసుకుంటారు.
హ్మ్.
ఈ నువ్వుల నూనెలోకి ఏ అయితే మూలికలు ఉన్నాయో, ఇప్పుడు ఆర్థో ఊర్జా ఉంది, దీనికి వీళ్ళు ఏం చేస్తారంటే వజ్రవల్లి, ప్రసారిణి, బల, ఆవు పాలు, నాటు ఆవు పాలు, అలాగే గంభారి అని ఇట్లాంటి చాలా మూలికలు, ఒక దాదాపుగా ఒక 30 మూలికలు.
హ్మ్. సార్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మూలికలన్నింటిలో ఉన్న ఒక శక్తిని నూనెలోకి తీసుకురావాలి.
హ్మ్. ఓకే.
అలా నూనెలోకి తీసుకొచ్చి దాన్ని మళ్ళీ క్యాప్సూల్ రూపంలోకి తయారు చేస్తారు. సాఫ్ట్ జెలటిన్ క్యాప్సూల్స్ తయారు చేస్తారు.
హ్మ్.
ఈ నూనెలో ఉండే శక్తి మామూలుగా మనం విడిగా చెంచాలతో పౌడర్లు మింగినా కూడా అంత పవర్ఫుల్గా ఉండదు.
హ్మ్.
ఎప్పుడైతే తైలపాక విధానంలో ఈ మూలికల్లో ఉన్న శక్తిని ట్రాన్స్ఫర్ చేస్తారో ఆయిల్లోకి, అది ఊర్జా శక్తి పెరుగుతుంది.
హ్మ్. ఓకే.
అప్పుడు ఆ భాగం ఎక్కడైతే దీన్ని అప్లై చేస్తారో, అంటే I mean ఆ ఆయిల్కి అప్లై చేసిన చోట రిజల్ట్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
అలాగే బాడీ లోపలికి క్యాప్సూల్ రూపంలో తీసుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది రిజల్ట్.
హ్మ్.
లోపల నుంచి హీలింగ్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఎప్పుడైతే ప్రాణశక్తి లోపలికి ఎంటర్ అయిందో ఆ సమస్య ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
హ్మ్. ఓకే. ఓకే. అంటే సైడ్ ఎఫెక్ట్స్ అట్లా ఏమైనా ఉంటాయా సార్?
ఇది తైలపాక విధానం అనేది మన పురాతన ఋషుల నుంచి వస్తున్న సంప్రదాయం.
హ్మ్.
ఆ సంప్రదాయంలో చేసేవి, అందులోన ముఖ్యంగా ఆయుర్వేద మూలికలతో చేసే ఏ వస్తువు కూడా, ఏ మెడిసిన్ కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఇవ్వదు.
హ్మ్. హ్మ్.
ఈ మూలికలతో చేసి మనం ఎప్పటి నుంచో పురాతన కాలం నుంచి వాడుతున్నాం కాబట్టి మనం తినే ఆహారం కూడా చెట్ల నుంచే వస్తుంది, మనం తీసుకునే మెడిసిన్ కూడా చెట్ల నుంచే రావాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
చిన్నపిల్లలకి అంత ఎముకలు నొప్పులు వచ్చే అంత చిన్నపిల్లలు ఉండరు, చిన్నపిల్లలకి అంత అవసరం రాదు.
హ్మ్. హ్మ్.
కానీ కొన్ని రకాల కేసుల్లో మస్కులర్ డిస్ట్రోఫీ అని ఇట్లా చిన్న కొన్ని కేసుల్లో చిన్న వాళ్ళకు కూడా వాడాల్సి వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
వాళ్ళకు కూడా సేఫ్గా వాడుకోవచ్చు.
హ్మ్.
ఉదయం ఒక క్యాప్సూలు, సాయంత్రం ఒక క్యాప్సూలు వయసును బట్టి తిన్న తర్వాత వేసుకొని గోరువెచ్చటి పాలు తాగాలి.
హ్మ్. ఓకే.
అదే కొంచెం పెద్ద సమస్య ఎక్కువగా ఉంది, వయసు ఎక్కువగా ఉంది, ఇబ్బంది బాగా ఉంది అనుకున్న వాళ్ళు ఉదయం 2 క్యాప్సూల్స్, సాయంత్రం 2 క్యాప్సూల్స్ ఈ BBETTER వారి ఆర్థో ఊర్జా తీసుకొని తర్వాత కొద్దిగా గోరువెచ్చటి పాలు తీసుకుంటే వాళ్ళకున్న కీళ్ళ నొప్పుల సమస్యలు అన్నీ కూడా తగ్గిపోతాయి.
హ్మ్. చూసారుగా వ్యూయర్స్, ఈ ప్రోడక్ట్ వల్ల ఎన్ని అద్భుత ఉపయోగాలు ఉన్నాయో. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఉచిత డోర్ డెలివరీ కూడా ఉంది.